అంతర్జాతీయ బాలల హక్కుల దినోత్సవాన్ని పురస్కరించుకుని మెదక్ జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ ప్లాన్ ఇండియా ఆధ్వర్యంలో ప్రభుత్వ బాలికల పాఠశాలలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన చైల్డ్ వెల్ఫేర్ కమిటీ సభ్యుడు ఉప్పలయ్య పిల్లల హక్కుల ప్రాముఖ్యతపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. పిల్లలందరికీ జీవన హక్కు, రక్షణ హక్కు, భాగస్వామ్య హక్కు, పాల్గొనే హక్కు వంటి హక్కులున్నాయని, ఈ హక్కులను ప్రతి బాలుడు సద్వినియోగం చేసుకోవాలన్నారు. బాల కార్మికత్వం, బాల్య వివాహాలు, వేధింపులు, అక్రమ రవాణా నుంచి పిల్లలను రక్షించడం అందరి బాధ్యత అన్నారు. ఎవరైనా హాని చేయడానికి ప్రయత్నిస్తే వెంటనే నమ్మకమైన పెద్దలకు, గురువులకు చెప్పాలని సూచించారు.